ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమః. ఓం శ్రీ కాళికమాత్రాయ నమో నమః. శత్రు అంతమమ్మ ఇది. శత్రు అంతం మూలం కర్మం ఏకధాటి మరణం సంహరణం. ఓం క్రీం శ్రీం శత్రు సంహారం ఏక పద్మకరణం వారణం భద్రకాళి ఏకవచనం సంహరణం శత్రు సంహార మంత్రం జపిం ఏక పద్మకరణం కర్మవారణం శత్రు సంహారం శత్రు నరబలి ఏక పద్మకరణం వారణం సంహరణం యాగం పరిపూర్ణం రక్తం ప్రసన్నం ఏక పద్మకరణం వారణం అమ్మ ఇది. శత్రు వల్ల మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి. శత్రు వల్ల సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ. పరిపూర్ణ సంహారం మూలకర్మం చతుర్ముఖ వారణం పరిపూర్ణ రక్త బలికర్మయాగం ఏకవచనం కర్మధారణం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి. ఏ టైం అయినా ఫోన్ చేయండి అమ్మా, పరిష్కారం అంటూ జరుగుతుంది. ఓం శ్రీ భద్రకాళియే.